కాలు చేయకుండా వేదిక పైకి మన హరిహర వీరమల్లు చిత్రానికి నిక్షేపం లాంటి బంగారం లాగా దొరికినటువంటి మా నిధికి వేదిక పైకి ఆహ్వానం పలికేద్దాము నిధి అగర్వాల్ బ్యూటిఫుల్ అండ్ టాలెంటెడ్ హరిహర వీరమల్లులో పంచమిగా మనందరికి ఒక యువరాణిగా కనిపించి అలరించబోతున్నటువంటి నిధి అగర్వాల్ కి హాటియస్ వెల్కమ్ అందరికీ నమస్కారం పవన్ కళ్యాణ్ సార్ కి నమస్కారం ఈరోజు కొంచెం తెలుగు ట్రై చేస్తున్నాను ఓకే హరిహర వీరమల్లు ఇలాంటి వారి ఒంటో ఒకటే కాదు పవన్ కళ్యాణ్ సార్ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఐ గోట్ టు వర్క్ విత్ యూ ఐఎమ్ సూపర్ లక్కీ ఐఎమ్ యువర్ బిగ్గెస్ట్ ఫ్యాన్ అండ్ ట్వంటీ ఫోర్త్ హరిహర వీరమల్లు రిలీజ్ ఉంది thank you. so 24th harihar vijaramalu release ondi and uh, chala emotional gauna uh, because we've all worked very, very hard. we've all worked very, very hard towards this film, whether it's ratnam sir, Jyoti sir, all of your efforts will definitely not go unnoticed. i'm sure you're going to have a bright, bright future. thank you, Kiramani garu. i have uh, seen little bit of <laughs> the work and the background score is really, really, really completely uplifted the film. So thank you. And Ratnam sir is not here today, but uh, this film is incomplete without Ratnam sir. So. And, and one more thing, Erojne noticed Chesanu. I think for Pawan uh, Kalyansa, I think for you, they need to come up with a new emoji with the fire symbol in the eyes. <laughs> I really, I really feel like you know, sir's eyes are like fire. So, all the websites, please do come up with that for sir. And uh, Irojo, I really hope, I love you too. Thank you. And Irojo, I really hope that the you all like the film. And God bless. Thank you. Thank you, Irojo. <laughs> Unda. Last time. మచ్ నిధి వెరీ వెరీ ఫ్యూ అవర్స్ లో చూడబోతున్నాము సినిమాకి సంబంధించి మనం ఒక మేకింగ్ వీడియో చూసాం కానీ మేకింగ్ వీడియో చూస్తున్నంత సేపు ఆ వెనకాల నుంచి వస్తున్న ఒక గొంతు మాత్రం మనల్ని చాలా హాట్ చేస్తూ ఉంటుంది బోలడని న్యూ తో బోలడంత వండర్ఫుల్ వాయిస్ తోటి మన ముందుకి పులి మేక సాంగ్ ని తీసుకొచ్చిన హారిక నారాయణ మన ముందు ఇప్పుడు ప్రెసెంట్ చేయబోతోంది సో బుట్ హ్యాస్ టు వెల్కమ్ హారిక నారాయణ ఆన్ టు ది స్టేజ్ అందరికి నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్ అసలు మీ మూవీలో పాడడం అనేది ఇట్స్ అ డ్రీమ్ కమ్ టు మూమెంట్ ఫర్ మీ థ్యాంక్ యూ సో మచ్ కీరవాణి సర్ ఫర్ ది ఆపర్చునిటీ ఈ సాంగ్ చాలా ఎక్స్పెరిమెంటల్గా చాలా డిఫరెంట్గా కంపోజ్ చేసి ద హోల్ జర్నీ ఈజ్ సో బ్యూటిఫుల్ అండ్ ఐఎమ్ సో బ్లెస్డ్ టు హ్యావ్ సంగ్ దిస్ సాంగ్ 어 땡큐 레디 땡땡땡닭 치킨 땡땡땡닭 치킨 땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡땡 కళ్ళు చేసి చూడరా జరా కండకావరాలకు పాయే చూడనీకి రెండు కళ్ళు సాలకపాయి పురుములేక లేక మెరుపు లేక ఆడనుండు చూడరా దొరా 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 మీద గుగ్గిలాన్ని పెట్టినట్టు నిప్పు మీద ఉప్పు గళ్ళు సగినట్టు ఏడి వన్నెలు ఏడి చిన్నెలు ఏడి సోకులు ఏడి చంకులు చూడ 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 మనసు పారేసుకుంటురో పారేసుకుంటురో Thank you so much, sir. Once again, very, very happy to have sung and uh, all the best. Thank you, sir.